అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో జీసీసీ పార్వతమ్మ గారంటే అందరికీ తెలిసిన వ్యక్తి. ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి గత కొన్ని నెలల క్రితం నుంచి వచ్చింది. ఆవిడ అంటే రాజకీయ భవిష్యత్తు, అలాగే ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు ఏటనేది ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ. మీరు మీ కుటుంబం అంతా కూడా భారతీయ జనతా పార్టీలో ఉండేవారు.
నమస్తే.
మీరు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి టికెట్ కూడా మీరు ఆశించారు.
అవును.
మరి టికెట్ రాకపోవడం వల్ల మీరు ఇప్పుడు ఈ రోజు వైసీపీలోకి మారారు కదా, దీనికి గల కారణం ఏంటంటారు అసలు?
దీని గల కారణము మీకు కూడా తెలుసు. గత 43 సంవత్సరాల నుంచి మేము బీజేపీ పార్టీ.
అవును.
మరి పాడేరు ఏజెన్సీలో భారతీయ జనతా పార్టీ జెండా పాతింది మా ఫ్యామిలీ నుంచి మా అన్నయ్య గారు.
ఇక్కడే కాదులేండి, రాష్ట్రంలో కూడా మీ ఫ్యామిలీ కంటే ప్రత్యేక గుర్తింపు ఉంది.
అయితే అప్పట్లోనే అన్నయ్య కీలకమైన ఉద్యోగంలో ఉండేవారు. ఇదే గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్లో ఉంటూ వారు మరి ఆ ఉద్యోగానికి 1982లోనే రిజైన్ చేసి ఈ పార్టీ జెండా మన పాడేరు ఏజెన్సీకి పాతడం జరిగింది. అప్పటి నుంచి అనే స్వర్గస్థులు మొన్న 4 సంవత్సరాలు అవుతుంది. మరి అన్నయ్య పార్టీని బలోపేతం చేసుకొని ఎన్నో ఇప్పట్లో అయితే మనకు అనేక రకాల కమ్యూనికేషన్ ఉంది, వెహికల్స్ వెళ్తుంది, అలాగే ఫోన్ కమ్యూనికేషన్ ఇవన్నీ ఉంది. అప్పుడు కాలినడకలో మరి వెళ్ళి ప్రతి గ్రామ గ్రామానికి కూడా టచ్ చేసి ప్రతి ఒక్క గ్రామస్తుల్లో కూడా అన్నయ్య గారు ఈరోజు కురుసా బుజ్జయ్య అంటే బీజేపీ, బీజేపీ అంటే కురుసా బుజ్జయ్య.
అలా కాదండి, ఇప్పుడు బీజేపీలోను కూడా మీరు కూడా చూశారు, ఇక్కడ ఉమా అనే వ్యక్తికి బీజేపీలో టికెట్ ఇచ్చారు.
అవును.
అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ మార్చారంటే దీని వెనకాతలు ఏమైనా
దీని వెనకాలంటే ఏమీ లేదు, అంతా మరి ధనం ఎవరికి ఉన్నదో వాళ్ళకే గుర్తించారు. అంటే మాకు ధనం లేదు. ఎందుకంటే 82వ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు మరి ఇందాక లెక్కేసాం కానీ 43 సంవత్సరాలు అవుతుంది. ఈ 43 సంవత్సరాలకి మేము విత్తనం వేసి మొక్క చేసి దానికి ఒక వృక్షంలో పళ్ళు కాయలు కాసేటప్పటికి ఇప్పుడు అందరేమో డబ్బులు మూటలు పట్టుకొని ఈరోజు టికెట్లు కొనుక్కోవడానికి బార్లుగా నిలబడి మరి ఈరోజు ఆ పార్టీ యొక్క టికెట్లు కొనుక్కోవడం జరిగింది.
మీ పార్టీ అంటే
మనం ఏంటంటే మా పార్టీని బలోపేతం చేస్తూ ప్రజల్లో మమేకమవుతూ ప్రజలు హృదయాల్లో మేము ఉండడానికి, ప్రజల అవసరాలు తీర్చడానికి, ప్రజలు అవసరాని కోసమై మేమే మా సొంతంగా మాకు మా స్తోమత తగ్గట్టు మేము మరి వెచ్చించుకొని ఏ రోజు ఎవరికి ఆశించకుండా, ఎవరు కష్టాల్లో ఉన్నా, ఎవరికి ఏ అవసరం వచ్చినా ఆ విధంగా ఆదుకోవడానికే మా ఈ రోజు వరకు కూడా శ్రమించాము. పార్టీని బలోపేతం చేసాము. మేమైతే డబ్బు సంపాదించుకోము, డబ్బులు ఇచ్చి టికెట్లు కొనుక్కునే పరిస్థితి అయితే మాకు లేదు. అందుకనే మాకు బీజేపీలో మరి కురసా ఉమామహేశ్వరమ్మ అన్నయ్య గారు మరి తనయుడు కుమారుడు, మరి ఆయనకి మరి బీజేపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని చెప్పి తెల్లారితే అనౌన్స్ చేయాలంటే రాత్రి రాత్రే మార్చేసి మరి వేరే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. మరి దీనికి అన్నిటి కారణం ఏంటంటే మా దగ్గర అంత ధనం లేదు. ధనం ఉన్న వాళ్ళకే ఈరోజు టికెట్లు, అక్కడ గెలుస్తారా గెలవరా ఏమా వాళ్ళకి పట్టుందా లేదన్నది ఇక్కడ ఎవరూ చూడటం లేదు.
కాదు మేడం గారు, ఇప్పుడు ధనం కోసమే ఇప్పుడు కొత్తపల్లి గీత అంటున్నారు కదా, కొత్తపల్లి గీతకి నాన్ ఎస్టీ అని చెప్పని గిరిజన సంఘాలు, మీ రాజకీయ నాయకులు కూడా అనేక మంది చాలా ప్రకటనలు ఇచ్చారు కదా.
కేవలం ధనం కోసమే చూస్తున్నారు. అవును,
మళ్ళీ ఆవిడే తీసుకొచ్చి ఇక్కడ ఎంపీపీగా, ఒక ఎస్టీ ఎంపీపీగా మళ్ళీ ఎంపీగా నిలబెట్టడానికి గల కారణం ఏంటంటారు?
ఆవిడ సెంట్రల్ గవర్నమెంట్నే కొనేసింది. అంటే అంత డబ్బు ఉంది. ఎందుకంటే 42, 49 కోట్ల రూపాయలు బ్యాంకులో, పంజాబ్ బ్యాంకులో ఆవిడ తప్పుడు పత్రాలు పెట్టేసి బ్యాంకు లోన్ తీసుకొని మరి అది పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేస్తూ ఈరోజు మరి ఎంతో కోట్లు సంపాదించింది. ఆ కోట్లు పెట్టి మరి అధిష్టానాన్ని కొనేసింది, సెంట్రల్ గవర్నమెంట్ అధిష్టానాన్ని కొనేసింది. మేము ప్రత్యక్షంగా మేము స్వచ్ఛమైన గిరిజనులు అని చెప్పేసి ఇంచుమించు 200, 250 పిటిషన్లు అధిష్టానానికి మేము పంపించడం జరిగింది. మరి ఆ విధంగా పిటిషన్లు కోర్టు వరకు కూడా వెళ్ళింది. ఆవిడ గిరిజనులు కాదు. మరి గిరిజనులకు ఇచ్చినట్టయితే గిరిజనులందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఒక ఎంపీ అంటే మరి అధిష్టానానికి అందుబాటులో ఉండి మరి ఒక ఎన్నుముక లాంటిది.
ఒక వెన్నుముక్కలు
అలాగే గిరిజనుల సమస్యలు అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్న గిరిజనులు అయితే మరి ఈ సమస్యలన్నీ కూడా తెలుసుకొని అక్కడ అధిష్టానానికి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటుందనేసి మేము అందరు కూడా పాటుపడ్డాం.
ఇంత
కానీ అది మరి భారతీయ జనతా పార్టీ యొక్క పెద్దలు ఎవరు కూడా గుర్తించలేదు. కేవలం ధనానికే మాత్రమే కొలమానం వేసేది తప్ప ఈ గిరిజనుల యొక్క సమస్యలు మాత్రం వాళ్ళైతే వెలకట్టలేదు.
అంటే కాదు మేడం గారు, ఇప్పుడు ఇంత వ్యతిరేకం ఉంది కదా, మరి ఇప్పుడు ఎంపీగా పోటీ చేశారు కాబట్టి గిరిజనులందరూ ఏకీభవిస్తారా, గెలిపించే అవకాశాలు ఉన్నాయంటారా?
అవును, డిపాజిట్లు ఇస్తే నేను చాలా ఆనందిస్తాను ఆవిడకి.
డిపాజిట్లు
డిపాజిట్లు వస్తే చాలా ఆనందిస్తాను. ఎందుకంటే మేము ఈ పార్టీకి మరి పార్టీలో ఉంటూ మరి ఇంత బలోపేతం చేసి పళ్ళు కాయలు వచ్చిన తర్వాత ఆవిడ అందుకునేటట్టు మేము అవకాశం ఇచ్చాం కాబట్టి మరి
అది కూడా పార్టీలు మారిన వాళ్ళకి.
పార్టీ మారి వచ్చి మరి గౌరవ మన జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్లే ఆ రోజు మరి ఎంపీ అవ్వడం జరిగింది 2014లో. మరి ఎంపీ అయ్యి అంత అనుభవించి ఆయనకే కాదనేసి మళ్ళీ సొంత పార్టీ పెట్టింది 2019లో.
హలో.
మరి ఆ పార్టీలో కూడా ఆవిడకి డిపాజిట్ లేదు, 1500 ఓట్లు ఎంతో వచ్చిందనేసి నాకు సమాచారం. మరి ఆ 1500 ఓట్లు ఉన్న పార్టీకి ఈ రోజేమో భారతీయ జనతా పార్టీ మెజ్జి చేసింది. ఈ 1500 ఓట్లకి అంత వాల్యూ ఉంటే మరి ఇన్ని ఏజెన్సీ ప్రాంతంలో 6 నియోజకవర్గాలు, ఎంపీ నియోజకవర్గం ఉన్న ఈ గిరిజనులకి మరి వాల్యూ లేకుండా అయిపోయింది. మరి ఎక్కడ గిరిజనులకి మరి సెంట్రల్ గవర్నమెంట్ పెద్దలు నరేంద్ర మోడీ గారు అవ్వచ్చు, నడ్డా గారు అవ్వచ్చు, అమిత్ షా గారు అవ్వచ్చు, ఇంతమంది ఈయన పెద్ద నాయకులు ఎవరికి గుర్తించారు? డబ్బును గుర్తించారని నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎంత ఫ్రాడ్ చేసినా పర్వాలేదు, అక్కడ డబ్బు మూటలు వెళ్ళాలి, డబ్బు ఉంటేనే సీట్లు ఇస్తారు. అది గెలవడం గెలవకపోవడం అని సెకండరీ. గిరిజన ప్రాంతం వాళ్ళకి న్యాయం జరగని జరగకపోవడం అనవసరం.
అంటే వాళ్ళు కావాల్సి
ఇది కేవలం రాజకీయమే తప్ప కానీ ఎవరికి ఉద్ధరించడానికి అయితే బీజేపీ పార్టీ ప్రస్తుతానికి లేదు.
ధనం వల్ల వచ్చిందంటారు అయితే, వాస్తవమేనా?
ధనం వల్ల ఆవిడకి టికెట్ ఇచ్చారు, వాస్తవం 100% నేను చెప్తున్నా.
మరి నేడు వైసీపీలోకి రావడానికి గల ముఖ్య కారణం
వైఎస్ఆర్సీపీకి రావడానికి ముఖ్య కారణం నన్ను మా కుటుంబానికి నమ్ముకుని ఎంతోమంది 43 సంవత్సరాల నుంచి ఉన్నారు మా వెనకాల.
అంటే మీకు టికెట్ రాకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా కొంచెం స్ట్రగుల్ అవుతారు.
డిసప్పాయింట్ అయ్యారు. మా అన్నయ్య గారు అబ్బాయికి వస్తుంది అనుకున్నాము. ఇప్పుడు నేను కూడా ఎంపీ టికెట్ ఆశించాను, మరి అది కొత్తపల్లి గీత తీసుకున్నారు. అలాగే మా అన్నయ్య గారు అబ్బాయి అయిన కురుస ఉమామహేశ్వరరావు గారికి మరి పాడేరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే టికెట్ అనేసి 15 రోజులు హల్చల్ చేశారు. టీవీల్లో, పేపర్లో అనేక రకాల మీరు నీకే వస్తుందని చెప్పేసి తెల్లారితే అనౌన్స్ చేస్తామని చెప్పేసి ప్రకటించారు కూడా.
విన్నాం. వస్తుందని కాదని ప్రకటించారు, ఆల్రెడీ ప్రకటించారు.
పురంధేశ్వరి గారే మరి పేరు కూడా ఉమామహేశ్వరరావు అని కూడా చదవడం జరిగింది. మరి ఇన్ని చేసి కూడా రాత్రి రాత్రి మరి మరి మార్చేసి అరకుకు టికెట్ ఇచ్చేసి ఇక్కడేమో తెలుగుదేశానికి ఇచ్చారంటే దీనికి కూడా కారణం అదే ధనమే.
అంటే మీ కుటుంబానికి
మాకు ధనం లేదు, మాకు కుటుంబాలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు.
అన్యాయం జరిగింది.
మా కుటుంబంకి అయితే రాజకీయ పరంగా అన్యాయం జరిగింది. ఎందుకంటే మమ్మల్ని నమ్ముకొని ఎంతోమంది 43 సంవత్సరాల నుంచి మేము ఈ పార్టీని నమ్ముకొని ఉన్నామంటే ఎంతోమంది మా మీద కూడా బేస్ అయి ఉంటారు. ఏదైనా మంచి చెడ్డ ఉంటే వాళ్ళకి ఏదైనా మేము న్యాయం చేయలేని పరిస్థితి ఈరోజు. కాబట్టి ఈ అధికారంగా ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెట్టిన ఈ సంక్షేమ పథకాలు అవని, అలాగే ఇప్పుడు వాళ్ళు చేస్తున్న సేవలు అయితేనేమి, ఇవన్నీ కూడా నేను బాగా ఆలోచించి స్టేట్లో అయితే కొంచెం దగ్గరలో ఉండి నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ రూలింగ్ పార్టీ, రేపు వచ్చేది కూడా ఈ పార్టీ వస్తుంది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి 100% మరి మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు ఉంది. ఆ విధంగానే మేము కూడా ఇప్పుడు పనిచేస్తున్నాం, గెలిపించుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా కూడా మేము చూస్తాము.
కాకపోతే మరి ఇవన్నీ కూడా చూసి నేను రూలింగ్ పార్టీలో ఉంటే కనీసం, ఎందుకంటే బీజేపీ పార్టీ మా కుటుంబాన్ని గుర్తించలేదు, నన్ను గుర్తించలేదు, ఎలాంటి బాధ్యతలు కూడా ఇవ్వడానికి కూడా వాళ్ళు మమ్మల్ని నిరాకరించారు. కాబట్టే నేను ఈ పార్టీకి రావడం జరిగింది. నేను పార్టీ జాయిన్ అయిన నుంచి నాకు ఎలాంటి బాధ్యత కూడా వాళ్ళు ఇవ్వలేదు. నేను స్వతహాగా నా కుటుంబం అని చెప్పుకొని గిరిజనులందరూ కూడా గ్రామ గ్రామానికి వెళ్ళి నేను సేవ చేసిన రోజు.
కాదు మేడం గారు, వైసీపీలోకి వెళ్ళడానికి మీరు అంటే మీకు కూడా ఏంటంటే చాలా కబుర్లు అవి వచ్చాయి, మీరు వస్తే మా పార్టీ బలోపేతం అవుతుందండి అని చెప్పి అన్నారు, నిజమేనా?
వాళ్ళు రావడము మాట్లాడడం అనేది కరెక్టే, కానీ మరి
అంటే మీ క్యాడర్ వైసీపీకి పనిచేస్తుందని అంటున్నారు.
పనిచేస్తుంది 100%. ఎందుకంటే 43 సంవత్సరాల నుంచి మేము పెంచి పోషించుకొని వస్తున్న కేడర్ మాకుండే కేడర్ మాకుంది. ఆ కేడర్ అంతా కూడా ఈరోజు మరి
మీ వెనకున్న వాళ్ళు అందరూ కూడా వైసీపీకి సపోర్ట్ చేస్తారా?
100% చేస్తున్నారు. ఈరోజు నేను ప్రతి గ్రామానికి కూడా నన్ను నమ్ముకొని, నా కుటుంబానికి నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క గిరిజనుడు గ్రామానికి వెళ్తున్నాను. ప్రతి గ్రామానికి
మేడం గారు, అంటే మీరు ఇప్పుడు స్వతహాగా వెళ్ళలేదని అంటున్నారు కదా వైసీపీలోకి, దానివల్ల మరి ఇంకేమైనా మీకు ఏమైనా ముడుపులు ఏమైనా ఇచ్చారా? అంటే ముడుపులు కానీ లేకపోతే ఏమైనా మీరు మీకు
ముడుపులు తీసుకునేటట్టయితే 43 సంవత్సరాలు బీజేపీని పట్టుకొని కూర్చోం కదా.
అంటే ఏదో ఉంటుంది
43 సంవత్సరాలు మా పార్టీకి ఈరోజు ఇంత గుర్తింపు తెచ్చామంటే బీజేపీ పార్టీకి ముడుపులు తీసుకున్న పార్టీ, ముడుపులు తీసుకొని మేము ఎప్పుడో ఎన్నో పార్టీలు ఆఫర్స్ ఇచ్చాయి ఈ 43 సంవత్సరాల్లో. అన్నయ్య గారికి అయితేనే, అన్నయ్య గారి అబ్బాయికి అయితేనే, నాకైతేనే.
అవును.
అలా అనుకుంటే ఆ రోజే వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. ఆ ముడుపులు తీసుకోకకే మన దగ్గర ధనం లేకే ఈరోజు మనకి టికెట్ ఇవ్వలేదు.
కాదు మేడం గారు, ఇప్పుడు మీ వెనకాతలంతా
నేను కేవలం ప్రజలకి సేవ చేయాలి. ఏదో ఒక రూలింగ్ పార్టీలో ఉండి ఉన్నట్టే స్టేట్ లెవెల్లో ఉంటే కనీసం, ఎందుకంటే ఇప్పుడు నాకు నన్నుగా గుర్తించి వైసీపీ పార్టీ వాళ్ళు ఆహ్వానించారు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే గుర్తించారు కాదనలేదండి. అంటే రాబోయే రోజుల్లో మీకు పార్టీ తరపు నుంచి అధికారంలోకి ఎలాగ వస్తారంటున్నారు కాబట్టి మీకేమైనా పదవి కల్పిస్తారా? ఆ నమ్మకం మీకుందా?
జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు ఆ నమ్మకం ఉంది.
అంటే మీరు ఆయన సమక్షంలోనే కదా జాయిన్ అయ్యారు, నేరుగా వెళ్ళి అదే ఆయన ఏమైనా హామీ ఇచ్చారా అంటున్నాను.
ఆయన సమక్ష నేరుగా సారు జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానం మేరకే నేను వెళ్ళి పార్టీలో ఆయన చేత కండువా కప్పించుకోవడం జరిగింది. తప్పకుండా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మరి సీఎం చేయవలసిన బాధ్యత కూడా మేము తీసుకున్నాము. సీఎం అవుతారు. సీఎం అయిన వెంటనే మరి వెళ్తాము. ఆయన మా యొక్క సర్వీస్ని, మా యొక్క సేవని, మరి ఈ పార్టీ గెలుపు కోసం మేము చేస్తున్న మరి ప్రసారాలు అవ్వని కష్టాన్ని ఆయన గుర్తించి ఆయనే మమ్మల్ని ఏ విధంగాన గుర్తించారు.
ఆయన ముఖ్యమంత్రి అవుతున్నారని చెప్పి ముఖ్యమంత్రి అయి తీరుతారని మీరు అంటున్నారు. ఇప్పుడు ఉన్న కూటమి ఏంటంటే రాబోయే రోజులు వైసీపీ జెండా కూడా కనబడదు అంటున్నారు.
అని వాళ్ళు అంటున్నారు. నేను అంటున్నాను కూటమి అనేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే చేస్తున్నారు. అంటే ఆయన మీద నమ్మకం ఏంటి, నేను ఎన్ని కూటములు వచ్చినా నేనే గెలుస్తాను, నేనే సీఎం అవుతాను నమ్మకం ఆయనలో ఉంది. వీళ్ళు 3 పార్టీలు, భారతీయ జనతా పార్టీ, జనసేన, అలాగే మరి టీడీపీ, 3 పార్టీలు కలిసి కూటమి అయ్యారంటే వాళ్ళు ఓడిపోతామన్న భయంతోటే కదా కూటమి అయ్యారు, అవునా కదా? మరి భయం ఉన్నదంటే భయంతో పనిచేస్తే ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వలేము. ధైర్యంగా ముందుకెళ్ళిన వాడే విజయం సాధిస్తారు. ఆ విధంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి పోరాటం చేస్తున్నారు, అలాగే సీఎం అవుతున్నారు. ఈ 3 పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడారు. ఓడిపోతామేమో భయంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదుర్కోలేమన్న భయంతో వీళ్ళు కూటమి తయారయ్యారు. ఆ భయంతో వీళ్ళు ఓడిపోతారు 100%.
కాదు మేడం గారు, ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు అంటే పలు కథనాలు మీడియాలో వస్తున్నాయి, పేపర్లు వస్తున్నాయి కదా. ఇక్కడ ఎన్నడూ లేనిది అంటే మన్యంలో ఉన్న వాళ్ళందరూ ఆదివాసులు అంటారు. మరి ఇక్కడ కొంతమంది మీరు చూశారు నాయకులు, మా కమ్యూనిటీ ఎంతమంది ఉన్నారు అలాగని చెప్పని కులాలు చిచ్చు రేపుతున్నారు కదా. ఇది రాబోయే రోజుల్లో యువతకు కానీ స్టూడెంట్స్కి కానీ గిరిజనులకు కానీ పాకితే చాలా దారుణాలు జరుగుతాయి కదండి.
కులం అనేది అది తప్పు. ఇప్పుడు మనం అన్ని కులాలు మతాలు, మరి ఒక కులం గిరిజనులు అంటే ఒకే కులం, ఒక తెగ.
ఒక తెగ.
ఆ విధంగా ఉన్నట్టయితేనే ఏ రాజకీయ నాయకుడికైనా మనుగడ ఉంటుందని నా ఉద్దేశం.
మీరు రాబోయే రోజుల్లో మీకేం పదవి వస్తే మీరు ఆ కోవకే చెందుతారా?
నేను ఆ కోవ కాదు, నేను అందరూ సమానమే. అందరికీ నేను అందరూ మనసులో ఉన్నాను. సో అండ్ సో పార్వతమ్మ అంటే తెలియని వాళ్ళు లేరు. అలాగే నేను అందరితో స్నేహభావంతో ప్రతి, మరి మీరు ఇప్పుడే అన్నారు కులాలు మతాలని, నా కుల మతాల భేదాలు ఏం లేదు, అందరితో సోదరి భావంతో నేను ఉన్నాను. ఈ రోజు కూడా అలాగే ఉంటూనే వస్తున్నాను. అది యథార్థం. నేనేదో మీరు ఈరోజు అడుగుతున్నారు నేనేదో చెప్తున్నానని కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు అది. నేను అందరితో మమేకమై సోదర భావంతో ఉంటానన్నది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క గిరిజనుడికి కూడా తెలుసు.
కాదు మేడం గారు, ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలోని ఆదివాసులు అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ కూడా మీ ఆదివాసులే కదా. మరి మీరు సిపిఎం కానీ సిపిఐ కానీ భారతీయ జనతా అందరూ కూడా ఇప్పుడు మా హక్కులు చట్టాల కోసం కనీసం నోరు మెదపట్లేదు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు అన్నారు కదా.
అవును.
మరి మీరు గెలిపించిన వాళ్ళే కదా, మరి వాళ్ళు ఎందుకు ఇది అవ్వట్లేదండి? మీ హక్కులు చట్టాలు కాపాడడానికి పూర్తి స్థాయిలో ఎందుకు స్పందించట్లేదు?
స్పందించకపోవడం, స్పందించాలి. ఎందుకంటే ఇది గిరిజనులు మనకు వాళ్ళ తరపున వాయిస్ మనము అసెంబ్లీలో కానీ మరి పార్లమెంట్లో కానీ వాళ్ళ యొక్క మనం కూడా వాళ్ళు కుటుంబీకుల నుంచి వచ్చాము, వాళ్ళ సమస్యలు అలాగే కష్ట సుఖాలన్నీ కూడా మనము అసెంబ్లీలకి పార్లమెంటుకి మరి మన గొంతుతో అక్కడ వినిపించాలి. ఎందుకంటే ప్రజల గొంతు మనం మన గొంతై అక్కడ వినిపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే అవని ఎంపీ అవని గిరిజనుల వాళ్ళు మనకు ఓటేసి గెలిపించారని మన మీద ఉన్న నమ్మకం, ఆ నమ్మకాన్నే వాళ్ళ యొక్క ఇక్కడ సమస్యలు ఈ రోజు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తప్పకుండా ప్రతి గిరిజన కూడా పార్లమెంట్లో ఎన్నికైన వాళ్ళైనా అసెంబ్లీ నుంచి ఎన్నికైన వాళ్ళు రేపు పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి వెళ్ళి కంపల్సరీ ప్రజల గొంతుగా అక్కడ వెళ్ళి వినిపించి మరి వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా మరి ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఎంపీ క్యాండిడేట్కి కంపల్సరీ ఉంది.
పదవి చేపట్టక ముందు హామీలు ఇస్తున్నారు, పదవి చేపట్టిన తర్వాత ఈ గాలికి వదిలేస్తున్నారు అంటే కొంతమంది, అది కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదు. 100% అది మనకు నమ్మిన వాళ్ళ కోసం. అలాగే మనం కూడా గిరిజనులే, మరి గిరిజనులై ఉండి అందులో మనకు కూడా పాత్ర ఉంది. మరి అది ఉండబట్టే ఈరోజు మనం గిరిజనం అని చెప్పుకుని ఈరోజు ముందుకెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మన గిరిజనులకి మనకు ఎంత నమ్మకం ఉన్నదో మనం అంత కష్టపడి మన అధిష్టానానికి మరి ఒప్పించి కంపల్సరీ మన గిరిజనుల యొక్క సమస్యలన్నీ పరిష్కరించాలని నా ఉద్దేశం. నేనైతే తప్పనిసరి, అంటే ప్రస్తుతానికి మనకు ఎలాంటి పదవులు లేదు. రేపు గవర్నమెంట్ మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే వస్తుంది. ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా తరపున మా గిరిజనులందరికీ కూడా న్యాయం జరిగేటట్టు నేను ముందుకెళ్ళి నా స్టైల్లో నేను పరిష్కారం చేయడానికే ప్రయత్నం చేస్తానని నేనైతే తప్పకుండా మా గిరిజనులకు మాటిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం ఖాయమంటారా?
100% జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు.
మన్యంలో మరి ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు గెలుస్తారంటారా?
ఎంపీ అభ్యర్థి గెలుస్తున్నారు, ఎమ్మెల్యేలు కూడా మా 6 కాన్స్టిట్యున్సీల్లో కూడా 100% గెలుస్తున్నారు. ఈరోజు మీరు గమనిస్తున్నారు, మీరు కూడా ఫీల్డ్కి వెళ్తున్నారు, చూస్తున్నారు. ఎక్కడ వెళ్ళినా సరే జగనన్న పదమే తప్ప వేరేది లేదు. ఈరోజు చూస్తున్నాం కల్లారా ఈ పెన్షన్లకి ముసలోళ్ళు మరి ముతగోళ్ళు అని కనీసం ఇంటి నుంచి ఇప్పుడు ఎండలు మండిపోతున్నారు.
అది దారుణమండి.
45, 48 డిగ్రీలు, 49 డిగ్రీలు ఎండ. ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యంగా ఉన్న ముసలి వాళ్ళు కూడా బయటకు వస్తే ఏమవుతారో కూడా తెలియని పరిస్థితి.
కరెక్ట్.
కనీసం నడవలేని వాళ్ళు, వికలాంగులు కూడా ఎంతో మంది ఎంతో బాధపడుతున్నారు.
బాధపడుతున్నారు.
నిన్న నేను కొయ్యూరు మండలానికి మరి
చనిపోయారటండి, ఇద్దరు ముగ్గురు ఎవరు చనిపోయారు.
ప్రసారానికి వెళ్ళాను. వాళ్ళ బాధ అతీతంగా ఉంది బ్యాంకులో. మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తుపెట్టుకోకపోతే ఎవరికి గుర్తుపెట్టుకుంటారండి?
పెన్షన్ విషయంలో అయితే మాత్రం చాలా దారుణం.
ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు 100% వాళ్ళకి ఇచ్చే పెన్షన్లు అవ్వని, సంక్షేమ పథకాలు అవ్వని అన్నీ కూడా ఇంటి వరకు చేరవేస్తున్నారు. ఇది ఏ ఒక్క లబ్ధిదారుడు కూడా మరిచిపోరు. మరిచిపోతే వాళ్ళకి పుట్టుగత ఉండదు.
లేదులేండి.
కాబట్టి మరి ఇప్పుడు ప్రతి ఒక్క గిరిజనుడు కూడా, గిరిజనుడు మదిలో జగన్మోహన్ రెడ్డి అయితే, అలాగే చంద్రశేఖర్ గారు రెడ్డి గారు, ఇద్దరు తండ్రి కొడుకులు కూడా ప్రతి ఒక్క గిరిజనుడి మదిలో హృదయంలో నిద్రపోయి ఉన్నట్టు ఉన్నారు. ప్రతి ఒక్కడు ఏమన్నా సరే మరి రాజశేఖర్ బాబు అంటున్నారు, జగన్ బాబు అంటున్నారు గ్రామంలో వెళ్తే. ఇది పరిస్థితి.
గెలుపు ఖాయం.
ఇలాంటి పరిస్థితుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకపోతే ఇంక నారా చంద్రబాబు గారు ఎక్కడ అవుతారండి? మనం చూసాం కదా గత 5 సంవత్సరాల క్రితం మరి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలించారో. అదే అక్క సెలవులు పసుపు కుంకలు కూడా దాచుకున్నాడు కదా, తెలీదా? అందరికీ తెలిసిందే అది.
ఓకే అండి. ఏదేమైనప్పటికీ మరి మీరు రాబోయే రోజుల్లో ఉన్నతమైన పదవి చేపట్టాలని కోరుకుంటున్నాము. అలాగే నేడు మీరు చెప్పిందంతా కూడా నెరవేర్చాలి. ఎందుకంటే రేపు పొద్దున్న పదవి చేపట్టిన తర్వాత అందరి నాయకుల్లా కాకుండా మీ స్తోమతకు తగ్గట్టు ఒకళ్ళ పదవులు లేకపోయినా సరే, ఆర్థికంగా కాకపోయినా సరే నేనున్నాను అనే ధైర్యం మాత్రం గిరిజనులకు ఇవ్వండి. మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసిన పనికి ఎల్లవేళలా కూడా మీడియా ద్వారా మీకు సపోర్ట్ ఉంటుంది. ఏదేమైనప్పటికీ మీరు ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి మీరనే కాదు, మేము కూడా మొన్న మధ్యకాలంలో సర్వే చేసాం కొన్ని గ్రామాలు. మీ ద్వారా జీసీసీలో ఉన్నప్పుడు చాలామంది కూడా ఉపాధి పొందారట. అనేక మందికి మీరు అక్కడ చిన్న చిన్న జాబ్లు కూడా ఇచ్చారని చెప్పని విన్నాం మేము. మరి అది కరెక్టేనన్నారు. ఏదైనా మీకు కూడా కొంచెం ఏంటంటే ప్రజల్లో మంచి పేరు ఉంది. మరి అది గుర్తించి మీ ప్రభుత్వం, నేడు వైసీపీ ప్రభుత్వం తప్పకుండా మీకు స్థానం కల్పిస్తుందని చెప్పని మేము కోరుకుంటున్నాం. ఓకే మేడం గారు, thank you.